Hi, welcome back to Anu's Story World. ఇవాళ నేను చెప్పబోతున్న కథ మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు రాసిన వరహాఅప్పు అనే కథ. అనగా అనగా విజయనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన చాలా తెలివి కలవాడు. ఒక రోజున ఆయన ఒక ధనికుడి వద్దకు వెళ్ళి తనకు ఒక వరహ అప్పు కావాలన్నాడు. ధనికుడు 10% వడ్డీ మీద వరహ అప్పు ఇయ్యడానికి ఒప్పుకుని అప్పుకు గుర్తుగా ఏదైనా వస్తువు తాకట్టుంచమన్నాడు. ఇది రాయలు గారు బహుకరించారు, ఇది తాకట్టుకు సరిపోతుందనుకుంటాను అంటూ ఆ బ్రాహ్మడు ఒక ముత్యాల హారం వర్తకుడికి ఇచ్చాడు. దాని విలువ కనీసం 1000 వరహాలు ఉంటుంది. వర్తకుడు దాన్ని తీసుకుని అది తన వద్ద తాకట్టు కింద ఉన్నట్టు రాసిస్తూ బ్రాహ్మణుడికి ఒక వరహ ఇచ్చాడు. అటు తర్వాత బ్రాహ్మణుడు ప్రతి ఏడూ వచ్చి వరహాలో 10వ వంతు వడ్డీ మాత్రం ఇస్తూ వచ్చాడు. ఇలా 5 సంవత్సరాలు గడిచిన మీదట వ్యాపారస్తుడు, ఏమండి, ఇన్నేళ్లుగా వడ్డీ కడుతున్నారు కదా, అసలు చెల్లు వేయడానికి మీ వద్ద ఒక్క వరహా లేదా అని అడిగాడు. బ్రాహ్మణుడు నవ్వి, నేను అట్టే ధనవంతుణ్ణి కాను. ఆ ముత్యాల హారం దాచడానికి నా దగ్గర ఇనపెట్టె లేదు, కొనడానికి నా దగ్గర డబ్బు లేదు. అందుచేత అతి స్వల్ప ఖర్చుతో మీ దగ్గర సురక్షితంగా దాచుకున్నాను అన్నాడు. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.